Hi friends, Chhatrapati Shivaji Maharaj గారి కుమారుడు శంభాజీ, అతని జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కుతున్న సినిమా chhaava. Chhaava సినిమా ట్రైలర్ విడుదలయ్యింది. నిన్న మనం మాట్లాడుకున్నాం ట్రైలర్లో ఏమేమున్నాయి, అంశాలు ఏంటి అన్నది. అయితే మహారాష్ట్ర వాళ్ళు గుర్తుపట్టగలిగే అంశాలు పర్టికులర్గా కొన్ని ఉంటాయి. అందులో ఒక వివాదం మొదలయ్యిందండి. హిందవి స్వరాజ్య వర్సెస్ స్వరాజ్య, ఈ రెండు పదాల మధ్య ఒక వివాదం అనేది మొదలయ్యింది. ఈ ట్రైలర్లో స్వరాజ్య అన్న పదం ఉపయోగిస్తాడు. అంటే స్వరాజ్యం కోసం పోరాటం చేస్తున్నాను అన్న పదాన్ని ఉపయోగిస్తాడు శంభాజీ పాత్ర, అంటే vicky kaushal. అయితే స్వరాజ్య అన్న పదం కాదు ఉపయోగించాల్సింది, హిందవి స్వరాజ్య అన్న పదం ఉపయోగించాలి. హిందవి అన్న పదాన్ని కంప్లీట్గా లేపేశారు. అది చాలా చాలా తప్పు. మన వేళ్లతో మన కళ్ళనే పొడుస్తున్నట్టుగా ఉంది పరిస్థితి. సో ఖచ్చితంగా హిందవి స్వరాజ్య అన్న పదం వాడాల్సిందే అని మరాఠీలు అంటూ ఉన్నారు. ముఖ్యంగా మరాఠీ చరిత్ర, ముఖ్యంగా chhatrapati shivaji maharaj గారి చరిత్ర బాగా తెలిసినటువంటి వాళ్ళు నిజానికి దేశవ్యాప్తంగా చాలామంది ఉన్నప్పటికీ మహారాష్ట్రలో పర్టికులర్గా తెలిసినటువంటి వాళ్ళు, మహారాష్ట్రలో చిన్నప్పటి నుంచి చదువుకున్నటువంటి వాళ్ళు, మహారాష్ట్రలో చిన్నప్పటి నుంచి విన్నటువంటి వాళ్ళు కోకొల్లలుగా ఉంటారు. సో వాళ్ళ నుంచి అభ్యంతరం అనేది ఎదురవుతోంది. నిజానికండి హిందవీ స్వరాజ్య అన్న పదము అదేమొక నినాదంలాగా chhatrapati shivaji maharaj గారు ఉపయోగించుకోలేదు. హిందవీ స్వరాజ్య అన్నది ఆయన యొక్క ఒక స్వప్నము, ఆయన సామ్రాజ్యము, ఆయన మంత్రము, మీరు ఏమన్నా చెప్పండి. మామూలుగా ఒక రాజ్యం కనుక ఏర్పడింది అనుకోండి, ఆ రాజ్యం అన్నది ఆ వంశాల పేరు మీద ఏర్పడుతూ ఉండేది. తుళువ వంశము, సాళ్వ వంశము, చాళుక్యులు, చోళులు ఇలా. అయితే chhatrapati shivaji maharaj గారు హిందవి స్వరాజ్య అని చెప్పి పేరు పెట్టారు. తన రాజ్యానికి కూడా అదే పేరు పెట్టారు. అయితే ఆ తర్వాతి కాలంలో అంటే chhatrapati shivaji maharaj గారు కీర్తిశేషులైన తర్వాత ఆ తదనంతర కాలంలో క్రమక్రమంగా హిందవి అన్న పదం పక్కకు పోయింది. స్వరాజ్య అన్న పదం మాత్రము విస్తృతంగా ఉపయోగించడం అనేది స్టార్ట్ అయ్యింది. అయితే chhatrapati shivaji maharaj గారి క్యాపిటల్ ఉందండి, అంటే రాజధాని రాయ్గఢ్ ఫోర్ట్. రాజధాని రాయ్గఢ్ ఫోర్ట్ కూడా ఎక్కడైనా సరే డాక్యుమెంట్స్లో, ఉత్తరాలలో మెన్షన్ చేసినప్పుడు the capital of Hindavi Swarajya was Raigad fort అని చెప్పి రాశారు. ఫ్రెంచ్ వారు, బ్రిటిష్ వారు, వారందరూ కూడా రాశారు. అంటే హిందవి స్వరాజ్య యొక్క రాజధాని రాయ్గఢ్ ఫోర్ట్ అని చెప్పి రాశారు. అంటే అంత పర్టికులర్గా ఉంది హిందవి అనే పదం chhatrapati shivaji maharaj గారికి సంబంధించి. అయితే ఆ తర్వాతి కాలంలో బాలగంగాధర్ తిలక్ గారు స్వరాజ్యం నా జన్మ హక్కు అన్న నినాదాన్ని ఇచ్చారు. అందులో స్వరాజ్య, స్వరాజ్ అన్నటువంటి పదాన్ని ఆయన ఉపయోగించుకున్నారు. నిజానికి హిందవి అన్నటువంటి పదం క్రమక్రమంగా కాలక్రమేణా అంటే chhatrapati shivaji maharaj గారు ఉపయోగించినటువంటి హిందవి స్వరాజ్య కాస్త స్వరాజ్యం నా జన్మ హక్కు టైప్లో అయిపోయింది. తర్వాత కాంగ్రెస్ వారు బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాడడానికి ఆనాటి కాంగ్రెస్ వారు స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నది ఎక్కువగా ఉపయోగించుకోవడం మనం చూడొచ్చు. అయితే శివాజీ మహారాజు గారి ఎసెన్స్ ఏదైతే ఉంటుందో, శివాజీ మహారాజు గారి స్వప్నం ఏదైతే ఉందో, శివాజీ మహారాజు గారు ఇచ్చిన మంత్రం ఏదైతే ఉందో హిందవీ స్వరాజ్య అన్నది ఇప్పుడు chhaava ట్రైలర్లో కనిపించకపోవడం అనేది ఒక వివాదానికి దారితీస్తోంది. సో సినిమాలో అయినా సరే హిందవీ స్వరాజ్య అన్న పదాన్ని, అన్న వాక్యాలను ఉపయోగిస్తారా లేదా అన్నది కీలకంగా మారింది. ఒకవేళ హిందవీ స్వరాజ్య అన్న పదం గనక శంభాజీ అంటున్నట్టు వాడకుండా కేవలం స్వరాజ్య అన్నట్టుగానే ఉపయోగించారంటే మాత్రం అది డెఫినెట్గా చాలా పెద్ద వివాదం అయ్యే అవకాశం ఉంది. సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా చాలా పెద్ద వివాదం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అండి, చరిత్రకు సంబంధించిన కొన్ని సినిమాలను, మంచి మంచి సబ్జెక్ట్స్ను ఎన్నుకున్నప్పుడు డెఫినెట్గా ఎక్స్పర్ట్స్ని కలిసి కూర్చోబెట్టి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. హిస్టారియన్స్ను ఏ ఏ పదాలు వాడితే బాగుంటుంది, ఇక్కడ ఏం వాడితే బాగుంటుంది, ఏం చేయాలి అని చెప్పి కూర్చోబెట్టి డెఫినెట్గా వాళ్ళ యొక్క సలహాలు, సంప్రదింపులు కూడా జరపాలి, వాళ్ళ సలహాలు తీసుకోవాలి. లేకపోతే రకరకాల సమస్యలు వస్తాయి. చూద్దాం మరి ఏం జరుగుతుందో ఈ సినిమాకి సంబంధించి. అలాగే శంభాజీ మహారాజుకి సంబంధించి పట్టాభిషేకం అయినప్పుడు లక్షలల్లో జనాలు అక్కడికి వచ్చారు. ఈవెన్ chhatrapati shivaji maharaj గారి పట్టాభిషేకం సమయంలో కూడా అది చాలా చాలా వేడుకతో కూడినటువంటిదండి. ఏదో 100 మందినో 150 మందినో పిలిచి భోజనాలు ఎట్టి కిరీటం పెట్టడం ఇలా కాదు, లక్షలలో వచ్చారు శివాజీ మహారాజు గారి పట్టాభిషేకానికి. అలాగే sambhaji maharaj గారి పట్టాభిషేకానికి కూడా లక్షలలో వచ్చారు. సో దాన్ని కూడా అంటే ఆ ఎసెన్స్ను ట్రైలర్లో క్యాప్చర్ చేయలేకపోయాడు డైరెక్టరు అన్నది కూడా ఒకటి విమర్శ వినిపిస్తుంది. కేవలం కొద్దిమంది మాత్రమే ఉండడము అలా కాదు, లక్షలల్లో హాజరయ్యారు పట్టాభిషేకానికి అన్నట్టుగా కూడా డెఫినెట్గా చూపించాలి. అవసరమైతే విఎఫ్ఎక్స్లో, గ్రాఫిక్స్లో కూడా చూపించాలి అన్నది కూడా ఒక వివాదంలాగా తయారైందండి. అయితే అండి, ఈ సినిమా డెఫినెట్గా బ్లాక్ బస్టర్ అవ్వాలి అని చెప్పి మనం కోరుకుందాం. ఎటువంటి వివాదాలు లేకుండా నీట్గా సినిమా మనకు ప్రజెంట్ చేయాలి అని చెప్పి మనం కోరుకుందాం. ఎందుకంటే బాలీవుడ్ నుంచి చాలా రోజుల తర్వాత హిస్టరీ బ్యాక్డ్రాప్లో ఒక సినిమా వస్తుంది కాబట్టి భారీ అంచనాలు ఉన్నాయి. chhatrapati shivaji maharaj గారి మరణానంతరం మరాఠా సామ్రాజ్యానికి చక్రవర్తిగా నియమితులవుతాడు శివాజీ మహారాజ్ గారి కుమారుడు shambhaji maharaj. అయితే శంభాజీని చంపి పూర్తిగా మరాఠాను దక్కించుకోవాలి అని చెప్పి చూస్తాడు మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్. సో ఆ క్రమంలో ఏం జరిగింది అన్నది తెలియాలి అని చెప్పంటే సినిమా వచ్చేంత వరకు మనం వేచి చూడాల్సిందే. ఫిబ్రవరి 14 ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది అని చెప్పి చిత్ర బృందం ప్రకటించింది. రిలీజ్ అయినటువంటి ట్రైలర్లో ఇంకా ఏమేమి అంశాలు అవి వివాదాస్పదమవుతాయి, లేకపోతే సినిమాలో వాటిని సరిచేస్తారా లేదా అన్నది ఇక్కడ కీలకంగా మారింది. ఎందుకంటే అంటే ముఖ్యంగా శివాజీ మహారాజు గారికి సంబంధించినటువంటి టీవీ సీరియల్స్ తీసిన, కథలు రాసిన, ఆ తదనంతరం జరిగినటువంటి అంశాలకు సంబంధించి ఏమైనా తీసినా కానీ డెఫినెట్గా జాగ్రత్తగా తీయాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశంలోని మిగతా ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకంటే కూడా ఎక్కువగా మహారాష్ట్రలో ఉన్న వాళ్లకు అది వాళ్ళ దినచర్యలో భాగంగా ఉంటుంది శివాజీ మహారాజు గారి గురించి తెలుసుకోవడం అన్నది. సో మరాఠాలను మభ్యపెడుతూ అయితే డెఫినెట్గా సినిమా తీయలేరు, ఏ సీన్ కూడా తీయలేరు. సో ఒళ్ళు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గరగా పెట్టుకొని సీన్స్ రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది, తీయాల్సిన అవసరం ఉంటుంది. చూద్దాం మరి chhaava sambhaji maharaj గారి వీరగాథ తెర మీద చూడ్డానికైతే నేనైతే చాలా ఆసక్తికరంగా ఉన్నాను. మరి వివాదాలన్నింటికీ ముగింపు పలుకుతూ దర్శకుడు ఆ ట్రైలర్లో వివాదాస్పదమైన అంశాలు అని చెప్పి ఏవైతే ఇప్పటి వరకు ఎత్తి చూపుతూ ఉన్నారో జనాలు, వాటిని సరిచేసి మరీ ముందుకెళ్తాడని చెప్పి ఆశిద్దాం. చూద్దాం మరి ఏం జరుగుతుందో. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.